ఇండిగో సంక్షోభంపై డీజీసీఏ కీలక ప్రకటన చేసింది. పైలట్ల విధులపై ఆంక్షలను ఎత్తివేసింది. పైలట్లకు వారం పాటు విశ్రాంతి నిబంధన తొలగించినట్లు డీజీసీఏ స్పష్టం చేసింది. విమాన ప్రయాణికుల తీవ్ర ఆందోళన, నిరసనలతో ఎట్టకేలకు రూల్స్ వెనక్కు తీసుకుంది. ఎఫ్డీటీఎల్ నిబంధనను ఎత్తేసింది డీజీసీఏ. విమానాల క్రమబద్ధీకరణపై ఫోకస్ పెట్టింది. ప్యాసింజర్ల ఆందోళనలతో ఇండిగో సంస్థ దిద్దుబాటు చర్యలు చేపట్టింది. Director general of civil aviation ను ఆశ్రయించింది. ఫ్లైట్ డ్యూటీ టైం లిమిటేషన్స్ నిబంధనల నుంచి ఎయిర్ బస్ A320 విమానాలకు మినహాయింపు కల్పించాలని ఎయిర్లైన్ కోరింది. వచ్చే ఏడాది ఫిబ్రవరి 10 వరకు ఈ ఉపశమనం ఇవ్వాలని ఇండిగో కోరినట్లు డీజీసీఏ ఓ ప్రకటనలో వెల్లడించింది.
लेकिन कितना ये बंदे का दो दिन के बाद गवर्नमेंट का बंदा उसको आप नहीं कर सकते, तो दूसरे नॉर्मल आदमी तो कहाँ जाएगा? तो बंदे का दवाई का बैग नहीं आया 2 दिन से, मर जाएगा दिल्ली से 2 दिन हो गया, क्या मतलब है? कितना हो सकते हैं? 11 बजे रात के 11 बजे का फ्लाइट सुबह 7 बजे आता है। लेकिन कितना ये बंदे का दो दिन के बाद गवर्नमेंट का बंदा उसको आप नहीं कर सकते, तो दूसरे आपने बोला लेकिन कितना ये बंदे का दो दिन के बाद।
ఇండిగో సంక్షోభంపై డీజీసీఏ కీలక ప్రకటన చేసింది. పైలట్ల విధులపై ఆంక్షలను ఎత్తివేసింది. పైలట్లకు వారం పాటు విశ్రాంతి నిబంధన తొలగించినట్లు డీజీసీఏ స్పష్టం చేసింది. విమాన ప్రయాణికుల తీవ్ర ఆందోళన, నిరసనలతో ఎట్టకేలకు రూల్స్ ని వెనక్కి తీసుకుంది. ఎఫ్డీటీఎల్ నిబంధనను ఎత్తేసింది డీజీసీఏ. విమానాల క్రమబద్ధీకరణపై ఫోకస్ పెట్టింది.
लेकिन कितना ये बंदे का टूर्नामेंट है, उसको 2 दिन के बाद गवर्नमेंट का बंदा है, उसको आप हेल्प नहीं कर सकते। तो दूसरे आपने बोला उसको जोर करना पड़ेगा। लेकिन कितना ये बंदे का टूर्नामेंट है, उसको 2 दिन के बाद गवर्नमेंट का बंदा है, उसको आप हेल्प नहीं कर सकते। तो दूसरे ऑर्डर अभी तो कहाँ जाएगा? तो बंदे का दवाई को बैग नहीं आया 2 दिन से, तो मर जाएगा। दिल्ली से 2 दिन हो गया, क्या मतलब है? कितना हो सकते हैं?
రైట్, ఇక మొత్తానికైతే ప్యాసింజర్ల ఆందోళనలతో నిరసనలతో అయితే ఇండిగో సంస్థ దిద్దుబాటు చర్యలను చేపట్టింది. ఇక FDTL నిబంధన అయితే ఎత్తివేసింది డీజీసీఏ. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా క్రైమ్ బ్యూరో చీఫ్ మధు అందిస్తారు. మధు, మొత్తానికి 4 రోజులుగా అయితే అక్కడ ప్రయాణికులు అయితే తీవ్ర వ్యవస్థలు పడుతున్నారు విమానాలకు సంబంధించి. సో ఇప్పుడైతే డీజీసీఏ కీలక ప్రకటన చేసింది, అప్డేట్స్ ఏంటి మధు?
ఏ విమానం ఎప్పుడు వస్తుందో, అసలు వస్తుందో రాదో తెలియనటువంటి పరిస్థితి. ఇండిగోకు సంబంధించినటువంటి గత 3 రోజులుగా కూడా టికెట్లు అయితే బుక్ చేసుకున్నారు, ప్రయాణికులు కూడా ఎయిర్పోర్ట్లకు చేరుకున్నారు. కానీ వాళ్ళు వెళ్లాల్సినటువంటి గమ్యానికి మాత్రం వెళ్ళలేకపోయారు. అందుకు కారణం ఒకటే, ఇండిగో చేసినటువంటి పూర్తి స్థాయిలో ఫెయిల్యూర్. అందులో ఎటువంటి డౌట్ లేదు. ఇండిగో ఫెయిల్యూర్ కారణంగా కూడా ఇంతమంది ప్రయాణికులు భారతదేశ వ్యాప్తంగా ఉన్నటువంటి అనేక ఎయిర్పోర్ట్లలో పడిగాపులు కాల్చారు. అదేవిధంగా వాళ్ళు అక్కడ అనేక ఇబ్బందులు కూడా పడుతూ వచ్చారు. అయితే శబరిమలకు వెళ్లాల్సినటువంటి వాళ్ళు కావచ్చు, లేకపోతే ఇతర రాష్ట్రాలకు వెళ్లాల్సినటువంటి వారందరూ కూడా ఇన్ని రోజుల పాటు ఎదురైనటువంటి వీళ్ళ సమస్యలు అన్నిటి మీద కూడా చాలా పెద్ద స్థాయిలో, అంటే తీవ్ర స్థాయిలోనే విమర్శలు అన్నీ కూడా వస్తాయి. ఇంకా తప్పని పరిస్థితి. ఎలాగైనా సరే ఇండిగోకు సంబంధించినటువంటి సొల్యూషన్ ఏదైతే ఉంటుందో ఆ సొల్యూషన్ని పరిష్కరించాలని డీజీసీఏ డైరెక్ట్గా కూడా రంగంలోకి దిగింది. కానీ ఈ పని మొదటి రోజు ఎప్పుడైతే సమస్య తలెత్తిందో అప్పుడే బయటకు వచ్చేసి డీజీసీఏ ఒక కీలకమైనటువంటి ఆదేశాలు ఇచ్చి ఉంటే ఈరోజు ఇటువంటి సిచ్యువేషన్ వచ్చి ఉండేది కాదు. కానీ ఇక 3 రోజులు అయిన తర్వాత డీజీసీఏ రంగంలోకి దిగింది. దిగిన తర్వాత ఒకటే, ఇప్పటి వరకు ఉన్నటువంటి నిబంధనలు ఏవైతే ఉన్నాయో ఆ నిబంధనలు అన్నింటిని కూడా పూర్తిగా కూడా ఎత్తివేస్తూ కూడా ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అసలు పైలట్లు చాలా కీలకం. ఒక ఏదైనా సరే ఫ్లైట్ ఎగరాలన్నా కానీ, లేకపోతే సక్రమంగా వెళ్ళాలన్నా కానీ పైలట్లు అనేది చాలా కీలకం. మరి పైలట్ల వ్యవహారం జరుగుతున్నటువంటి వారం రోజుల నిబంధన ఏదైతే, సెలవు నిబంధన ఏదైతే ఉందో దానికి సంబంధించి కూడా ఆందోళన వ్యక్తం చేశారు. వారం రోజుల పాటు కంటిన్యూగా సెలవు ఇవ్వడం ఇవన్నీ కూడా వరుసగా తలెత్తిన నేపథ్యంలోనే వాటన్నిటిని కూడా ఎత్తివేస్తూ పూర్తిగా కూడా వాటి అన్నింటినీ కూడా ఎత్తివేస్తూ కూడా కాసేపటి క్రితమే ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. ఇంకా చూడాలి, అంటే ఇప్పుడు డీజీసీఏ రంగంలోకి దిగింది కాబట్టి ప్రాబ్లం సాల్వ్ అయ్యినట్టే కనిపిస్తున్నప్పటికీ కానీ మరి ఎన్ని గంటల్లోగా మళ్ళీ వీళ్ళందరూ కూడా విధుల్లోకి చేరుతారు, అది చాలా కీలకం. ఓకే, డీజీసీఏ ప్రకటన చేసింది, ఇంకా ఇండిగోకు సంబంధించినటువంటి సీఈఓ నిన్న క్షమాపణలు చెప్పాడు, ఇవన్నీ కూడా బాగానే జరుగుతున్నాయి. ప్రకటనలు చెప్పడాలు వినడాలు అంతవరకు బాగానే ఉంది. కానీ సొల్యూషన్ అనేది ఇంపార్టెంట్. ఆ సొల్యూషన్ అంటే ఏంటి? ఒకటే, ఫ్లైట్ టేకాఫ్ చేసుకోవడం. సో అది జరగాలి అనుకుంటే ఇక వెంటనే తక్షణమే ఎవరైతే ఎయిర్పోర్ట్లలో రోజుల తరబడి గంటల తరబడి ఎదురు చూస్తున్నటువంటి ప్రయాణికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా గమ్యస్థానాలకు చేర్చడము. ఆ గమ్యస్థానాలకు చేర్చడానికి కావాల్సినటువంటి తక్షణ పనులు ఏవైతే ఉన్నాయో ఆ పనులు చేపట్టాలి. లేకపోతే మాత్రం ఇది ఇంకా కూడా తరచుగా కూడా ఇలానే కొనసాగితే మాత్రం, ఇది మూడో రోజు, ఇది ఈరోజు ఇలాగే కొనసాగితే మాత్రం, రేపు ఎల్లుండి కొనసాగితే మాత్రం డెఫినెట్గా కూడా తీవ్ర ఆందోళనకు వెళ్ళే అవకాశం ఉంది. ఎందుకంటే టికెట్లు బుక్ చేసుకున్నటువంటి ప్రయాణికులకు వాళ్ళకి ఎన్నో పనులు పెట్టుకొని ఉంటారు, చాలా వరకు పనులు పెట్టుకొని ఉంటారు. కానీ ఆ పనులు వీళ్ళ వల్ల కేవలం వాళ్ళ ఇన్సైడ్ ప్రాబ్లం ఏదైతే ఉంటుందో, అంటే ఇండికాకు సంబంధించినటువంటి ఇన్సైడ్ ప్రాబ్లం, ఇది ఎక్కడా కూడా బయటికి సంబంధించినటువంటి ప్రాబ్లం కాదు. ఆ ఇండిగో విమాన సర్వీస్ ఏదైతే ఉందో ఆ విమాన సర్వీస్కు సంబంధించినటువంటి పర్సనల్ ఇంటర్నల్ ప్రాబ్లం అది. దాన్ని ప్రజల మీద రుద్దడం, ఎవరైతే టికెట్లు తీసుకున్నటువంటి ప్రయాణికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద రుద్దడం అనేది కరెక్ట్ కాదు. కాబట్టి ఇక డీజీసీఏ సొల్యూషన్ అనేది పనిచేస్తుందా, డీజీసీఏ చేసినటువంటి ఆదేశాలు ఇక వర్కౌట్ అవుతాయా లేదా అనేది మాత్రం చూడాలి.
Right, thank you Madhu.
हमारे को हमारा बैग चाहिए। आपका मैनेजर तो कुछ भी बोलेगा, आपके मैनेजर की क्या वैल्यू है? आप मैनेजर को इधर बुलाइए ना। सामान नहीं दे रहे आप हमारे को।
మరోవైపు విమానాల ఆలస్యం రద్దుపై ఇండిగో సంస్థ స్పందించింది. వచ్చే ఏడాది ఫిబ్రవరి 10 నాటికి ఇండిగో విమానాలన్నీ సాధారణ స్థాయికి చేరుకోలేవని అధికారులు చెబుతున్నారు. డిసెంబర్ 8 నుంచి విమానాలను తగ్గించనున్నట్లు వెల్లడించారు. అసౌకర్యానికి గాను ప్రయాణికులకు ఎయిర్లైన్ క్షమాపణలు తెలియజేసింది.
नाम एडवोकेट सौम्या मिश्रा है। मैं भुवनेश्वर से आई थी 2 दिन पहले। मेरा फ्लाइट था जो कि डिले में मैं पहुंची थी, 2 घंटे डिले था। तो आज मुझे रिटर्न जाना था मेरे घर, क्योंकि कल मेरा कोर्ट में केस है। तो इसी वजह से मुझे 4:30 बजे फ्लाइट लेना था इंडिगो का। अभी कल रात को मैंने जब मतलब टिकट्स बुक किया तो वो लोग कंफर्मेशन मेल भेजे। करेंटली राइट now वो लोग बोल रहे हैं कि फ्लाइट कैंसिल हो चुका है और मुझे मेल आया अभी रिसेंटली कि आपका फ्लाइट कैंसिल हो चुका है। एंड ये जो लाइन आप देख रहे हैं पीछे, ये आगे भी नहीं बढ़ रहा है, ना ही पीछे कोई आ रहा है कुछ बताने के लिए, ना ही कोई कुछ इन्फॉर्मेशन दे रहा है, ना ही फूड्स अवेलेबल है यहाँ पे, ना ही कुछ भी। Only water they are providing us and बहुत ही फेडअप सिचुएशन है। अभी क्या करना है कुछ भी पता नहीं।
मैं राजामुंदरी से आ रहा हूँ, दिल्ली जा रहा हूँ। राजामुंदरी से मेरी डायरेक्ट फ़्लाइट थी, जो कि मेरे को सुबह मैसेज आया कि कैंसिल कर दी गई है, तो मेरे को डाइवर्ट किया गया कि आप हैदराबाद होके जा सकते हैं। मेरी टिकट भी कर दी गई। अब मैं हैदराबाद आया हूँ तो मेरे को पता चला है कि वो फ़्लाइट भी कैंसिल हो गई है। और जबकि मैं चाहता हूँ कि अब मैं यहाँ से चला जाऊँ, रेलवे स्टेशन चला जाऊँ, कुछ और सोर्सेज ले लूँ, बट क्योंकि मेरी कनेक्टिंग फ़्लाइट थी तो मेरा लगेज अंदर रखा हुआ है। मेरे जैसे कई हज़ार लोग हैं जिनका लगेज अंदर फंसा हुआ है, वो अपनी जगह पर नहीं पहुँच पा रहे हैं क्योंकि लगेज अंदर है। दूसरी चीज़, अब जो अगली फ़्लाइट भी ये लोग कर रहे हैं तो वो भी बोल रहे हैं कि वो भी हमारे हाथ में नहीं हो सकता, वो फिर से कैंसिल हो जाए। तो हम लोग कहाँ जाएंगे? मैं पहली बार हैदराबाद आया हूँ, मैं कहाँ जा सकता हूँ, होटल कहाँ ले सकता हूँ, मुझे कोई इन्फॉर्मेशन नहीं है। प्लस यहाँ पे किसी भी तरह की कोई हेल्प नहीं है, कोई हेल्प डेस्क नहीं बने हुए हैं। जस्ट जो दो काउंटर पहले से बने रहते हैं हमेशा के लिए, वही दो काउंटर बने हुए हैं। ये दो काउंटर जो बने हुए हैं ये हार्डली 5 या 10 लोगों को संभालने के लिए हैं, ना कि 100-200 लोगों को संभालने के लिए। तो उनके इमरजेंसी में जो अंदर इंडिगो का स्टाफ है उसको बाहर यहाँ आना चाहिए, यहाँ पे बैठकर अलग काउंटर्स लगाने चाहिए, लोगों की प्रॉब्लम को सॉर्ट आउट करना चाहिए। एटलीस्ट जो जाना चाहता है वो जाए, जो रुकना चाहता है वो रुके। तो मेरे अनाउंसमेंट होना चाहिए इस चीज़ का।
అప్రాక్సిమేట్ 1 మంత్ అయిపోయింది నేను బుక్ చేసుకొని. అది ఆల్రెడీ నాకు నిన్ననే షెడ్యూల్ అయింది, అది క్యాన్సిల్ చేశారు. మళ్ళీ రేపటి కోసం బుక్ చేశారు, అది రేపటి కూడా ఇవాళ కోసం బుక్ చేశారు, అది ఇప్పుడు కూడా క్యాన్సిల్ అయిపోయిందని చెప్తున్నారు. అంటే మాకు ఏదైనా ఇన్ఫర్మేషన్ ఇస్తే బాగుంటుంది. ఏం ఇన్ఫర్మేషన్ లేకుండా మేము ఇరుముడి తీసుకొని ఇక్కడికి వచ్చాము, ఏడ పెట్టుకొని కూడా లేదు మాకు, ఇంకొక ఆప్షన్ కూడా మాకు లేదు. మాకు అంటే మేము మార్నింగ్ వచ్చాము, ఇప్పటికేం చాలా చాలా టైం అవుతుంది. వాళ్ళు ఏమంటున్నారంటే ఏం సమాధానం కూడా చెప్పట్లేదు. అక్కడ లైన్ చూస్తేనేమో అంత పెద్దగా ఉంది. మేము ఆ ఇరుముడు పట్టుకుని ఎంతసేపు నిలబడాలి స్వామి? మాకు ఏ ఇన్ఫర్మేషన్ కూడా లేదు.
మీరు
ఈ జస్ట్ విత్ ఇన్ ఇంతకుముందు హాఫ్ అన్ అవర్ క్రితం కూడా ఫ్లైట్ షెడ్యూల్ అని చూపించింది. మేము అందుకే వచ్చాము, లేకపోతే మేము రాకపోతుండే.
మనం అమౌంట్ రిటర్న్ ఇస్తామని
ఏం చెప్పాలి స్వామి, అది ఏం రిటర్న్ లేదు, ఏమీ లేదు. వాళ్ళు ఏమి ఇన్ఫర్మేషన్ కూడా చెప్తలేదు. ఉన్న స్టాఫ్ కూడా ఏం మాకు రెస్పాండ్ అవ్వట్లేదు.
నెక్స్ట్ ఏం చేద్దాం అనుకుంటున్నాం?
మాకు ఇప్పుడు ఆల్టర్నేట్గా ఏదైనా ఫ్లైట్ ఉంటే మాకు బాగుంటుందని మేము కోరుకుంటున్నాం. ఇండిగో వాళ్ళనన్నా ఎవరినైనా కానీ మాకు ఇది ఒక హెల్ప్ చేయండి అని చెప్పి మేము కోరుకుంటున్నాం.
పేరు నిఖిల్ అండి. నేను సంగారెడ్డి నుంచి వస్తున్నాను. యాక్చువల్గా ఎన్నో రోజుల నుంచి వారణాసి ట్రిప్ ప్లాన్ చేద్దాం అనుకుంటున్నాము, కాకపోతే కుదరలేదు. సడన్ గా మేము వారణాసి ట్రిప్ ప్లాన్ చేసాము, ఇండిగో నుంచి ఫ్లైట్స్ బుక్ చేసుకున్నాము. సడన్ గా మేము వస్తున్నప్పుడు దారిలో ఫ్లైట్ క్యాన్సిల్ అని చెప్పి వచ్చేసింది మెసేజ్. ఇప్పుడు ఇక్కడ ఆల్మోస్ట్ వచ్చి 2 అవర్స్ అవుతుంది. 2 అవర్స్ నుంచి ఎవరిని అడిగినా మాకు తెలియదు మాకు తెలియదు అని ఇండిగో స్టాఫ్ చెప్తుంది మాకు. మేము ఇప్పుడు ఎయిర్ ఇండియాలో కానీ ఎయిర్ ఏషియాలో కానీ ఫ్లైట్స్ బుక్ చేసుకున్నాం అనుకుంటే సడన్ గా ట్రిప్స్ కాస్త 2x 3xకి ఫేర్స్ పెరిగిపోయినాయి. ఇక్కడ ఎంప్లాయీస్ కూడా ఎవరు కోఆర్డినేషన్ కానీ ఏమీ లేదు. ఆల్మోస్ట్ 2 అవర్స్ నుంచి ఫెసిలిటీస్ లేదు, వాటర్ లేదు, ఏమీ లేదు, కూర్చోడానికి స్పేస్ లేదు. ఇది పెద్దగా అయిపోయింది ఇష్యూ. ఆల్మోస్ట్ 3 డేస్ నుంచి ఇదే అవుతుంది.
మేము ఏ రోజైతే మాల వేసుకున్నామో ఆనాడే మేము టికెట్లు కూడా బుక్ చేసుకున్నాం. సరే చాలా తక్కువగా వచ్చాయి కదా అని చెప్పి తీసుకున్నాం. తీరా ఈరోజు ఇరుముడి కట్టుకునే టైం కల్లా క్యాన్సిల్ అయింది.
క్యాన్సిల్ అయిన తర్వాత ఇంకా బుక్ చేసుకున్నాం. అదేంటే ముందు ఫ్లైట్ 1:40 ఉండేది. అది కాస్త క్యాన్సిల్ అయిపోయిన తర్వాత 2:05 ఒక ఫ్లైట్ అండి. మేము బాలాపూర్ వరకు వచ్చేలోపు మాకు మెసేజ్ వచ్చింది, అది క్యాన్సిల్ అయిందని చెప్పి. సరే, ఇక్కడికి వచ్చిన తర్వాత పరిస్థితి చూస్తే అగమ్య గోచరంగా ఉంది. స్వాములందరూ కూడా ధర్నాలు చేస్తున్నారు కానీ ఏది మాకేం ప్రయోజనం లేదు. అందుకనే ఇక్కడ నుండి ఇగో మా ముగ్గురు స్వాములు కలిసి ట్రావెల్ బస్సు అయితే బుక్ చేసాం. ఏదైతే ఇండిగో యాజమాన్యం ఉందో వాళ్ళ వల్లనే ఏదో ప్రాబ్లం ఉంది, ఆ యాజమాన్యం వాళ్ళు ఎవరు స్పందించట్లేదని తెలిసింది. ఎంత కూడా 9వ తారీఖు వరకు కూడా ఇలాగే జరుగుతుంది అంటున్నారు. ఇరుముడు కట్టుకుని బయలుదేరామండి. మేము ఏ రోజైతే మాల వేసుకున్నామో ఆనాడే మేము టికెట్లు కూడా బుక్ చేసుకున్నాం. సరే, చాలా తక్కువగా వచ్చాయి కదా అని చెప్పి తీసుకున్నాం. ఈ రోజు ఇరుముడు కట్టుకునే టైం కల్లా క్యాన్సిల్ అయింది. బుక్ చేసుకున్నాం. అదేంటే ముందు ఫ్లైట్ 1:40 ఉండేది. అది కాస్త క్యాన్సిల్ అయిపోయిన తర్వాత 2:05 ఒక ఫ్లైట్ అండి. 6648 ఏదో ఉంది. మేము బాలాపూర్ వరకు వచ్చేలోపు మాకు మెసేజ్ వచ్చింది, అది క్యాన్సిల్ అయిందని చెప్పి. సరే, ఇక్కడికి వచ్చిన తర్వాత పరిస్థితి చూస్తే అగమ్య గోచరంగా ఉంది. స్వాములందరూ కూడా ధర్నాలు చేస్తున్నారు కానీ ఏది మాకేం ప్రయోజనం లేదు. అందుకనే ఇక్కడ నుండి ఇగో మా ముగ్గురు స్వాములు కలిసి ట్రావెల్ బస్సు అయితే బుక్ చేసాం. మేము ఉప్పల్ చిలకా నగర్ నుండి వచ్చామండి. ఈ స్వామి వాళ్ళు బిఎన్ రెడ్డి నగర్ వచ్చారు. ఎలాగైనా సరే శబరి వెళ్ళాలి, శబరి ఇరుముడు దర్శనం చేసుకోవాలి, ఇరుముడు సమర్పించుకోవాలి, 18 అమ్మడి ఎక్కాలి అనే కోరిక ఇప్పుడు 18-15 సంవత్సరాల నుండి చేస్తూనే ఉన్నాం. కానీ ఎప్పుడు ఈ సంవత్సరం మనకి జరిగింది కాబట్టి అంత అయ్యప్ప దైవాధీనం. ఏదైతే ఇండిగో యాజమాన్యం ఉందో వాళ్ళ వల్లనే ఏదో ప్రాబ్లం ఉంది, ఆ యాజమాన్యం వాళ్ళు ఎవరు స్పందించట్లేదని తెలిసింది. ఎంత కూడా 9వ తారీఖు వరకు కూడా ఇలాగే జరుగుతుంది అంటున్నారు. కాబట్టి ఎవరైనా సరే ఫ్లైట్లో వెళ్ళదలుచుకునే వారు ఏదైనా ఆల్టర్నేటివ్గా చూసుకోవడం మంచిది.
హైదరాబాద్ నుంచి తిరుపతికి రావాల్సిన ఇండిగో విమానం చెన్నైలో ల్యాండ్ అయింది. సాంకేతిక కారణాల వల్ల చెన్నైలో ల్యాండ్ చేసినట్లు సమాచారం. హైదరాబాద్ నుంచి తిరుపతి వచ్చి అనంతరం విశాఖ వెళ్లాల్సిన విమానం కూడా ఇంకా తిరుపతికి చేరుకోలేదు. ఇక విజయవాడ నుంచి తిరుపతికి వచ్చి అనంతరం బెంగళూరు వెళ్లాల్సిన మరో విమానం, హైదరాబాద్ నుండి తిరుపతి రావాల్సిన విమానం బెంగళూరు విమానాశ్రయంలో ల్యాండ్ అయింది. వీటికి కారణం సాంకేతిక లోపమని అధికారులు చెబుతున్నారు.
హైదరాబాద్ నుంచి తిరుపతికి రావాల్సిన ఇండిగో విమానం చెన్నైలో ల్యాండ్ అయింది. సాంకేతిక కారణాల వల్ల చెన్నైలో ల్యాండ్ చేసినట్లు సమాచారం. హైదరాబాద్ నుంచి తిరుపతి వచ్చి అనంతరం విశాఖ వెళ్లాల్సిన విమానం కూడా ఇంకా తిరుపతికి చేరుకోలేదు. ఇక విజయవాడ నుంచి తిరుపతికి వచ్చి అనంతరం బెంగళూరు వెళ్లాల్సిన మరో విమానం, హైదరాబాద్ నుండి తిరుపతి రావాల్సిన విమానం బెంగళూరు విమానాశ్రయంలో ల్యాండ్ అయింది. వీటికి కారణం సాంకేతిక లోపమని అధికారులు చెబుతున్నారు. ఎమిరేట్స్ విమానానికి బాంబు బెదిరింపు కలకలం రేపుతుంది. శంషాబాద్ ఎయిర్పోర్ట్ కు బాంబు బెదిరింపు ఈమెయిల్ వచ్చింది. దుబాయ్ నుంచి హైదరాబాద్ వస్తున్న ఎమిరేట్స్ విమానంలో బాంబు పెట్టినట్లు ఆగంతకులు బెదిరించారు. ఈ క్రమంలో శంషాబాద్ ఎయిర్పోర్ట్ లో ఎమిరేట్స్ విమానం అత్యవసర ల్యాండింగ్ కి ఏర్పాటు చేశారు. EK 526 విమానాన్ని పేల్చేస్తామంటూ శంషాబాద్ ఎయిర్పోర్ట్ కి ఆగంతకులు మెయిల్ పంపించారు. వెంటనే అప్రమత్తమైన ఎయిర్పోర్ట్ అధికారులు హెలీప్యాడ్ పరిసరాల్లో తనిఖీలు చేపట్టారు. ఎమిరేట్స్ విమానానికి బాంబు బెదిరింపు కలకలం రేపుతుంది. శంషాబాద్ ఎయిర్పోర్ట్ కి బాంబు బెదిరింపు ఈమెయిల్ వచ్చింది. దుబాయ్ నుంచి హైదరాబాద్ వస్తున్న ఎమిరేట్స్ విమానంలో బాంబు పెట్టినట్లు ఆగంతకులు బెదిరించారు. ఈ క్రమంలో శంషాబాద్ ఎయిర్పోర్ట్ లో ఎమిరేట్స్ విమానం అత్యవసర ల్యాండింగ్ కి ఏర్పాటు చేశారు. EK 526 విమానాన్ని పేల్చేస్తామంటూ శంషాబాద్ ఎయిర్పోర్ట్ కి ఆగంతకులు మెయిల్ పంపించారు. వెంటనే అప్రమత్తమైన ఎయిర్పోర్ట్ అధికారులు హెలీప్యాడ్ పరిసరాల్లో తనిఖీలు చేపట్టారు. breaking news చూస్తున్నాం. పుష్ప తరహాలో హవాలా డబ్బు తరలిస్తున్న ముఠాను బోయిన్పల్లి పోలీసులు పట్టుకున్నారు. హైదరాబాద్ షామీర్పేటలో కారులో భారీగా హవాలా డబ్బు లభ్యమైంది. టైర్లు, సీట్ల కింద 4 కోట్ల నగదును పోలీసులు గుర్తించారు. హవాలా మార్గంలో తరలిస్తున్నట్లు సమాచారం అందడంతో బోయిన్పల్లి పోలీసులు తనిఖీలు చేపట్టారు. హవాలా ముఠాను అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు.
పుష్ప తరహాలో హవాలా డబ్బు తరలిస్తున్న ముఠాను బోయిన్పల్లి పోలీసులు పట్టుకున్నారు. హైదరాబాద్ షామీర్పేటలో కారులో భారీగా హవాలా డబ్బు లభ్యమైంది. టైర్లు, సీట్ల కింద 4 కోట్ల నగదును పోలీసులు గుర్తించారు. హవాలా మార్గంలో తరలిస్తున్నట్లు సమాచారం అందడంతో బోయిన్పల్లి పోలీసులు తనిఖీలు చేపట్టారు. హవాలా ముఠాను అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి పవన్ అందిస్తారు. పవన్.
4 కోట్ల నగదును ఇటు పోలీసులు కూడా సీజ్ చేశారు. హవాలా రూపంలో ముంబై అంతేకాకుండా గుజరాత్ రాష్ట్రాల నుంచి కూడా హవాలా రూపంలో డబ్బులు తరలిస్తుండగా పోలీసులు చేసి మరీ పట్టుకున్నారు. ప్రజెంట్ వారికి సంబంధించి చూస్తే మాత్రము 4 కోట్ల రూపాయలను కూడా ప్రధానంగా దీనికి సంబంధించి సీజ్ చేశారు. ఒక 10 రూపాయల నోటు సాయంతో దీనికి సంబంధించి హవాలా రూపంలో కొనసాగుతున్నాయని కూడా గుర్తించారు. అంతేకాకుండా బోయిన్పల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో పోలీసులు కారుని చేజ్ చేసి మరి పట్టుకున్నారు. చేసి తర్వాత కారులో తనిఖీలు చేయగా 4 కోట్ల రూపాయలను గుర్తించారు. ప్రధానంగా ఈ యొక్క డబ్బుకు సంబంధించి ఎక్కడి నుంచి వస్తుంది అనే దానిపైన ప్రధానంగా ఇప్పుడు పోలీసులు దర్యాప్తు కూడా వేగవంతం చేశారు. ఇంకా ముగ్గురు నిందితులను కూడా అదుపులోకి తీసుకున్నారు. ఇంకా దీనికి సంబంధించి చూస్తే మాత్రము చాలా విషయాలు కూడా వెలుగులోకి వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే ఈ డబ్బు ఎవరికి ఇస్తున్నారు, ఎందుకు ఇస్తున్నారు, హవాలా రూపంలో ఎందుకు ఇవ్వాల్సి వచ్చిందనే దానిపైన కూడా పూర్తిగా దర్యాప్తు చేస్తున్నామని చెప్పి మరోవైపు పోలీసులు చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మొత్తానికి ఓవరాల్ గా చూస్తే 4 కోట్ల రూపాయలకు సంబంధించిన నేపథ్యంలో పూర్తిగా ఇన్వెస్టిగేషన్ కూడా చేస్తున్నాము. కార్ని కూడా పోలీసులు సీజ్ చేశారు. ఆ కారు ఎవరిపైన ఉంది, దానికి సంబంధించిన వివరాలు కూడా సేకరిస్తున్నామని చెప్పి కూడా పోలీసులు కూడా చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది.
Right, thank you Pawan. Hyderabad లో సాఫ్ట్వేర్ కంపెనీ బోర్డు తిప్పేసింది. నిరుద్యోగుల పాలిట శాపంగా మారింది Mind Spark. Medical coding jobs ఇప్పిస్తామని గప్పాలు కొట్టి కోట్ల రూపాయలు వసూలు చేసింది. ఒక్కో నిరుద్యోగి నుంచి 2 లక్షలు వసూలు చేసినట్లు తెలుస్తుంది. 80 నుంచి 100 మంది వరకు నిరుద్యోగులు ఉండొచ్చు. వాళ్ళ నుంచి లక్షలు వసూలు చేసిన Mind Spark company mentor Srikanth Joshi రాత్రికి రాత్రే పరారయ్యాడు. దీంతో మాదాపూర్ పోలీసులను ఆశ్రయించారు బాధితులు. శ్రీకాంత్ జోషితో పాటు దిలీప్ శివారెడ్డిపై ఫిర్యాదు చేశారు. తమకు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు బాధితులు. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి సైదులు అందిస్తారు. Saidulu.
Yes Shalini, Mind Spark software company నిరుద్యోగులకు సంబంధించి వారిని ఆసరాగా చేసుకొని సో ఇక వారి నుంచి పెద్ద ఎత్తున డబ్బులు దండుకొని ఇప్పుడు వెళ్ళిపోయారు, కంపెనీ మూసేసి వెళ్ళిపోయారు. సో నిరుద్యోగులందరూ కూడా ఆ కంపెనీ దగ్గర కూర్చొని నిరసన వ్యక్తం చేస్తున్నారు, మా డబ్బులు మాకు ఇవ్వాలని చెప్పేసి కూడా అంటున్నారు. అసలు ఏం జరిగిందంటే ఈ యొక్క mind spark software company medical coding ఉద్యోగాలు ఇప్పిస్తామంటూ దాదాపుగా 100 మంది దగ్గర 1,00,000 నుంచి 2 లక్షల వరకు కూడా డబ్బులు వసూలు చేశారు. సో ఇక వారిని 100 మంది దగ్గర డబ్బులు వసూలు చేసిన తర్వాత ఉద్యోగం ఇవ్వండి, ఎప్పుడు ఇస్తారని చెప్పేసి ఆ కంపెనీ చుట్టూ నిరుద్యోగులు ప్రతిరోజు ఉదయం 10 గంటలకు వచ్చి సాయంత్రం 6 గంటల వరకు కూడా అక్కడే కూర్చొని ఉంటున్నారు. సో ఇక వచ్చిన ప్రతి వారికి కూడా రేపు మీకు జాబ్ కన్ఫర్మ్ అవుతుంది, లేదంటే కొంతమందికి ఎల్లుండి కన్ఫర్మ్ అవుతుంది, లేకపోతే ఒక వారం రోజులు ఆగండి, నెల తర్వాత మీకు కన్ఫర్మ్ అవుతుందని చెప్పేసి దాదాపు ఇలా 100 మందిని కూడా ఏదో ఒక రకంగా వారికి జాబు రేపు మాపు అని చెప్పేసుకుంటా ఆ కంపెనీ చుట్టూ కూడా తిప్పుకున్నారు. తిప్పుకున్న తర్వాత దాదాపుగా 100 మంది అప్పటికే వాళ్ళకి అందరికీ అనుమానం కలుగుతుంది. ఎందుకంటే దాదాపుగా ఒక్కొక్కరు 2 లక్షల వరకు కూడా ఇచ్చారు. ఎందుకంటే మెడికల్ కోడింగ్ లో ఉద్యోగం అంటే దాదాపుగా 1,00,000 రూపాయల జీతం వరకు వస్తుందని చెప్పేసి నిరుద్యోగులందరూ కూడా ఆశించారు. సో వారు కూడా అంతే స్థాయిలో వారిని మభ్యపెట్టారు. సో ఇక వాళ్ళని నమ్మి నిరుద్యోగులందరూ కూడా 2 లక్షలు ఇచ్చారు. సో ఇక వారు రోజు ఈ విధంగా తిప్పుతుండడం తోటి వాళ్ళకు అనుమానం వచ్చింది. అనుమానం వచ్చి వారందరూ ఒక్కసారిగా ఆ కంపెనీ దగ్గరికి వెళ్ళి ఏదో ఒకటి తెలుసుకుందామని చెప్పేసి వెళ్ళిపోయేసరికి ఆ software company mind spark software company రాత్రికి రాత్రే మొత్తం తాళాలు వేసుకొని అక్కడ నుంచి వెళ్ళిపోయారు. ఫోన్లు కూడా స్విచ్ ఆఫ్ పెట్టారు. ఎవరైతే ఫస్ట్ కన్సల్ట్ అయ్యారు అంటే నిరుద్యోగులకి ఇట్లా మెడికల్ కోడింగ్ లో ఉద్యోగాలు ఇప్పిస్తామని చెప్పేసి ఎవరైతే ఫస్ట్ నిరుద్యోగుల్ని ఆసరాగా చేసుకొని కాల్స్ చేశారో సో ఇక ఆ నెంబర్ స్విచ్ ఆఫ్ పెట్టారు. సో ఇక వాళ్ళకి సంబంధించినటువంటి వారు ఎవరు కూడా అక్కడ అందుబాటులో లేరు. సో ఇక చేసేది ఏం లేక వారందరూ కూడా అక్కడే కూర్చొని నిరసన తెలుపుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇది కొత్త ఏం కాదు, హైదరాబాద్ లో చాలా చోట్ల ఇలాంటి కంపెనీలు, మోసపూరిత కంపెనీలను నమ్మి చాలా మంది నిరుద్యోగులు మోసపోయారు. సో అది మోసపోయామని గ్రహించిన తర్వాత ఇంకోసారి ఇలా ఎవరు కూడా నిరుద్యోగులు మోసపోవద్దని చెప్పేసి కూడా ఎన్నో అవేర్నెస్ కార్యక్రమాలు కూడా చేపట్టారు. కానీ నిరుద్యోగులు మరోసారి ఈ విధంగా 1,00,000 నుంచి 2 లక్షల వరకు కూడా ఇచ్చి ఉద్యోగాల కోసం ఆశపడ్డటువంటి నిరుద్యోగులు ఇవాళ మోసపోయామని గ్రహించిన తర్వాత మా డబ్బులు మాకు ఇప్పించండి అని చెప్పేసి పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్లు ఇస్తున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది.
Right
కాబట్టి శ్రీకాంత్ జోషితో పాటుగా దిలీప్ శివారెడ్డి పైన కూడా వాళ్ళు కంప్లైంట్ చేశారు. సో ఇది మైండ్ స్పార్క్ సాఫ్ట్వేర్ కంపెనీలో మేమే యజమానులం అని కూడా చెప్పుకున్నారు. సో వారిని నమ్మి 100 మంది 1 లక్ష నుంచి 2 లక్షల వరకు కూడా డబ్బులు కొందరు ఆన్లైన్ పేమెంట్ చేశారు, మరి కొందరు క్యాష్ రూపంలో ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇక మాదాపూర్లో ఉన్నటువంటి క్యాపిటల్ పార్క్ దగ్గర నిరుద్యోగులందరూ కూడా అక్కడికి జమ అయ్యారు.
right
సో ఇక అక్కడ అందరూ కూడా ఆందోళన చేపడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో ఇక మాదాపూర్ పోలీస్ స్టేషన్ కి వీళ్ళందరూ కూడా వెళ్ళి కంప్లైంట్ చేశారు. ప్రస్తుతం అయితే కంప్లైంట్ రిజిస్టర్ అయింది. సో కేసు నమోదు చేశారు. ఖచ్చితంగా వారు నిరుద్యోగులు ఒకటే చెప్తున్నారు, మా డబ్బులన్నా మాకు ఇవ్వండి, లేదంటే వాళ్ళ అప్పులు చేసుకొని మరి ఈ యొక్క 1 లక్ష నుంచి 2 లక్షలు కూడబెట్టుకొని ఇవాళ మెడికల్ కోడింగ్ లో ఉద్యోగాలు వస్తాయేమో అని ఆశతోటి మేము డబ్బులు వారికి ఇవ్వడం జరిగింది. కానీ వారు దాదాపుగా నెల నెల 2 నెలల నుంచి తిప్పుకుంటూ, నెల 2 నెలల నుంచి తిప్పుకుంటూ ఒక్కరోజు రాత్రికి రాత్రి ఇట్లా కంపెనీ మూసేసి వెళ్ళిపోయారు. సో కాబట్టి వారు ఎవరో కూడా మాకు తెలుసు అని చెప్పేసి కూడా కొన్ని పేర్లు చెప్పారు. వారిలో శ్రీకాంత్ జోషి, దిలీప్ శివారెడ్డి అని కూడా చెప్పారు. కాబట్టి ఇక వారి పైన కేసులు నమోదు చేశారు. సో వారు ఎక్కడ ఉన్నారో ఎతికే పని పోలీసులు కూడా చేస్తున్నారు. నిరుద్యోగులు అయితే ప్రస్తుతం అయితే మాదాపూర్ పోలీస్ స్టేషన్ దగ్గర ఉండి ఖచ్చితంగా మా డబ్బులు తిరిగి ఇచ్చేంత వరకు కూడా మేము ఇక్కడి నుంచి కదిలేదని చెప్పేసి కూడా స్టేషన్ ముందు కూర్చొని నిరసన తెలుపుతున్నటువంటి పరిస్థితి అక్కడ ఉంది.
Right, thank you Saidulu.
మేము మైండ్ స్పార్క్ని ట్రస్ట్ చేసి మైండ్ స్పార్క్ ఇన్స్టిట్యూట్లో జాయిన్ అయ్యాము. జాయిన్ అయినాక వాళ్ళు ఎగ్జామ్ పెడతాను పెడతాను అని చెప్పి ల్యాగ్ చేసుకుంటూ వచ్చారు. యాక్చువల్గా ఆగస్ట్లో పెట్టాల్సిన ఎగ్జామ్ డిసెంబర్ దాకా తీసుకొచ్చారు. నవంబర్ 29కి మమ్మల్ని రమ్మన్నారు. మేము కాల్ చేసాం, సార్ మేము ఇలా వస్తున్నాం అది ఇది అని చెప్తే రండి స్లాట్స్ కూడా బుక్ చేస్తాను అన్నీ చెప్పారు. చెప్పి నైట్ నైటే ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకొని పరారీ. ఆల్మోస్ట్ 80 to 100 members కట్టారు. ఒక్కొక్కరు 1 lakh to 2 lakhs దాకా కట్టారు.
శ్రీకాంత్ జోషి మెంటర్కి ఇచ్చాడు. ఇచ్చిన తర్వాత మా ద్వారా ఆ గ్రూప్లోనే మెసేజ్ చేశాడు మాకు. ఏదైతే ఫస్ట్ ఇంటర్న్షిప్ గ్రూప్ క్రియేట్ చేశారో అందులోనే CPC training Srikanth Joshi 3 months అన్నారు. అది కూడా దానికి 15,000 కలెక్ట్ చేశారు. ఇంకా ఒకవేళ ఎగ్జామ్ ఫీజు 1 అటెంప్ట్కి అయితే 72,000 అన్నారు, 2 అటెంప్ట్స్కి అయితే 62,000 అన్నారు.
One attempt 62,000.
1 Attempt 62, 2 అటెంప్ట్స్కి 72,000 collect చేశారు. కలెక్ట్ చేసిన తర్వాత 3 మంత్స్ అన్నారు. మాకు కోచింగ్ అలానే జరుగుతూ ఉంది. ఫస్ట్ బ్యాచ్, నేను సెకండ్ బ్యాచ్, అలాగే 5 బ్యాచెస్ విత్ ఇన్ 4 మంత్స్లో వాళ్ళు 5 బ్యాచెస్ క్రియేట్ చేశారు. అందులో ఒక్కరికి కూడా ప్లేస్మెంట్ రాలేదు, జాబ్ రాలేదు, మాకు ఎగ్జామ్ కూడా రాయనియ్యలేదు.
Exam కూడా రాయనియాలి.
వాళ్ళు ఏమన్నారంటే స్టార్టింగ్ మీకు ప్లేస్మెంట్ రాకపోతే మనీ రీఫండ్ వస్తుంది అని చెప్పారు. మళ్ళీ తర్వాత ఖచ్చితంగా ప్లేస్మెంట్ గ్యారంటీ అని కూడా చెప్పారు. మాకు ఇంకా 3 మంత్స్ దాటిపోతున్న కొద్దికి ఇంకా అవ్వట్లేదు ఏంటి సార్ అని మళ్ళీ మళ్ళీ అడిగితే నేను అలా అవైలబుల్ లేదు, దుబాయ్లో ఉన్నాను అది ఇది అని జరిపారు.
మేము మైండ్ స్పార్క్ని ట్రస్ట్ చేసి మైండ్ స్పార్క్లో.